తెలియజేయడానికి నాకు తోచిన మాటలతో అల్లిన ఒక చిన్న పాటను ప్రజెంట్ చేసేటువంటి సాహసాన్ని ఇక్కడ చాలా గొప్ప గొప్ప గాయకులు విద్వాంసులు ఉన్నారు. నాకేం పెద్ద సంగీతం రాదు, క్షమించి అందులో ఉన్నటువంటి సారాంశాన్ని మాత్రమే గ్రహిస్తారని చెప్పి భావిస్తున్నాను. రమణుని వంటి గురువును పొందిన మన జీవితమే ధన్యము సార్థకము. రమణుని వంటి గురువును పొందిన మన జీవితమే ధన్యము సార్థకము. అరుణాచలమను కైలాసములో అరుణగిరీశుని పద సన్నిధిలో, అరుణాచలమను కైలాసములో అరుణగిరీశుని పద సన్నిధిలో కావ్యకంఠ గణపతితో కూడి వెలసిన స్కందుడే రమణుడు మన రమణుడు. రమణుని వంటి గురువును పొందిన మన జీవితమే ధన్యము సార్థకము. మౌన బోధతో తత్వము తెలిపి దారి దీపమై ముక్తిని చూపి జ్ఞాన జ్యోతి మది వెలుగగ చేసిన రమణుని మార్గమే దివ్యము మన గమ్యము. రమణుని వంటి గురువును పొందిన మన జీవితమే ధన్యము సార్థకము. మనమెవరమనే శోధన సలిపి జీవుడు దేవుడు ఒకటని తెలిసి, మనమెవరమనే శోధన సలిపి జీవుడు దేవుడు ఒకటని తెలిసి విశ్వమంత శివమయమని తలచిన మన జీవితమే ధన్యము సార్థకము. రమణుని వంటి గురువును పొందిన మన జీవితము ధన్యము సార్థకము. ఓం నమో భగవతే శ్రీరమణాయ. గొప్ప గొప్ప మేధావులు, పెద్దలు, ఆయన పేరులోనే ఆత్మవిత్ ఆనందం కలిగినటువంటి వాళ్ళు. ఇటువంటి వాళ్ళ ముందర నాకు నాలుగు మాటలు మాట్లాడే అవకాశం ఇచ్చినటువంటి కార్యవర్గ సభ్యులందరికీ, సభాధ్యక్షుల వారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగిస్తాను.